Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము. నీ గర్భఫలము నీ భూఫలము దీవించబడును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినము ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి కనాను అనే పాలు తేనెలు ప్రవహించు గొప్ప దేశానికి ప్రవేశించుచున్నప్పుడు వారితో తండ్రైన యెహోవా మాట్లాడుతున్నారు, నీ గర్భఫలము నీ భూఫలము దీవించబడును. ఏలయనగా వారు ఐగుప్తు నుండి కనానుకు వచ్చినప్పుడు దేవుడు మోషే ద్వారా వారికి పదాజ్ఞలు ఇచ్చి ఉన్నారు. ఆ పదాజ్ఞలను ఎవరైతే మీరకుండా తూచా తప్పకుండా పాటిస్తారో వారి గర్భఫలము భూఫలము దీవించబడునని మోషే ద్వారా మాట్లాడారు. ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క స్వరము ద్వారా మాట్లాడుతున్నారు నీతో. అదే మోషే నాయకుడికి ఇచ్చిన పదాజ్ఞలను ఈ దినము నీవును నీ కుటుంబం పాటించగలిగితే నీ పిల్లలు ఆశీర్వదింపబడతారని, నీ స్వాస్థ్యము ఆశీర్వదింపబడుతుందని, నీ గర్భఫలము నీ భూఫలము దీవించబడుతుందని ఆయన ఈరోజు స్పష్టముగా మాట్లాడుతున్నారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీవు పదాజ్ఞలను పాటించి పద ఆజ్ఞల ద్వారా నీ జీవితమును సరిచేసుకొని సరిదిద్దుకోగలిగితే నీవు నీ బిడ్డలు దీవించి ఆశీర్వదింపబడతారని, ఆశీర్వదిస్తానని ఈ దిన వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును విన్న, వాగ్దానము చూచిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.